అలాగే ఇక్కడ ఎక్కువ ఉంది.
సో ఇప్పుడు ఒకే చెట్టుకి ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా వచ్చాయి.
వద్దు వద్దు లేదు వద్దు.
ఇది ఏ వెరైటీ అంటే ఇది మొత్తం నీళ్ళు నిండిపోయింది అనుకోండి, ఇది పసుపు కలర్ అయిపోతాయి ఆకులు.
అమ్మా సార్ బిల్ అవునవును అవునవును.
అండ్ then మెల్లగా రోగం లాగా వచ్చేసి అది
బీటెను స్ప్రైడ్ అయిపోతే పూత మొత్తం ఆగింది. పురుగు మధ్యలో పురుగు
మేము ఇచ్చిన టార్గెట్లు పనులు అది చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ ఐడియా కూడా చాలా బాగుంది. గోరు చిక్కుడు కదా ఇది.
సార్ అటు బెండ సార్, అటు బెండ.
బెండకాయ కూడా బెండ ఉంది.
ఇప్పుడు మార్కెట్లో అదే మన చౌరస్తా దగ్గర బాగుంది, బాగుంది, ఇంకా వస్తా ఉన్నాయి. Very nice. So ఒక్కసారి అదే కొత్తగూడెంకి అమ్ముతున్నారా? ఇక్కడ వాళ్ళే వస్తున్నారా?
కొత్త కూడా
మీరు
వాళ్ళే వస్తారు పొద్దున్నే వచ్చి లైన్ వస్తారు.
లెక్క పెడుతున్నారా బాల్య గారు?
అన్నీ 40 రూపాయలు.
Very nice, very nice. మన దగ్గర అంత డబ్బు లేదు. So we have to go for మనం నెక్స్ట్ స్పాట్కి పోదాం.
జరగమ్మా.
సో ఇంకా ఈ గడ్డపార పార బొచ్చలు వస్తున్నాయి. సో దాంతో ఏమవుతుందంటే మీరు మీ సమయానికి విలువ పెరుగుతుంది. కానీ దూరం వేసుకోవాల్సిన అవసరం ఉంది. జూలూరుపాడు మండల్లో మాచినేనిపేట గ్రామంలో మనం ఇక్కడ మన చౌక్లి గారి పొలంలో ఉన్నాము. ఇది 1 ఎకర్ వాళ్ళు ఇక్కడ మునగ తోట ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఫలితాలు మనం ఇక్కడ చూస్తున్నాము. దీంట్లో మొత్తం కృషి రైతులది ఉంది. మన చౌక్లి గారికి, బాల్య గారికి చాలా చాలా శుభాకాంక్షలు. రైతులందరికీ మేము అదే విజ్ఞప్తి చేస్తున్నాము, ఉపాధి హామీ ద్వారా ఇది సరిగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మీ పొలంలోనే ఈ పని చేయడానికి మన ఉపాధి హామీ వర్కర్స్కి జీతం లాగా వస్తుంది. మీకు ఉచితంగా ఈ పెట్టుబడి పెట్టాల్సిన ఏమీ అవసరం లేదు. ఒక 6 నెలల్లోనే ఇది వస్తుంది. ఇప్పుడు మన అగ్రికల్చర్ కాలేజ్ అశ్వరావుపేటలో కూడా డిసెంబర్లో పెట్టినవి ఇప్పుడు మే జూన్లో కాయలు కాస్తున్నాయి. రేట్ కూడా బయట మనం చూస్తే ఒక్కొక్క కాయకి 4-5 రూపాయలు రేట్ నడుస్తుంది. చాలా మంది రైతులకి ఒక అపోహ ఏముందంటే ఎక్కువ పండిస్తే రేట్ పడిపోతుందని. అట్లాంటివి ఏమీ లేదు. ఒక్క ఎకరానికి 1000 చెట్లు ఉంటే 1,00,000 కాయలు వచ్చినా కూడా ఒక్కొక్క కాయ ఒక్క రూపాయికి అమ్మినా కూడా మీకు 1,00,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని జాగ్రత్తలు తప్పకుండా చూసుకోవాలి. ఒకటైతే నీటి కుంట కంపల్సరీగా వేసుకోవాలి, నీళ్లు నిలవకుండా ఉండాలి మన పొలంలో. రెండోది, దీనికి తప్పకుండా స్ప్రే చేయాలి. పురుగు రాకుండా స్ప్రే చేసుకుంటూ ఉంటే అద్భుతంగా పంట ఇది. ఆకుల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు రైతులకి ఇప్పుడు నేనేం విజ్ఞప్తి చేస్తున్నానంటే, లాస్ట్ టైం అయితే చాలా మంది భయపడ్డారు ఏమవుతుందని, సక్సెస్ అవుతుందా. కానీ ఇప్పుడు మన చౌక్లీ గారు అండ్ బాల్య గారు లాగా రైతులు ధైర్యం చేసిన వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత అందరు రైతులు దీనికి ఒక్కసారి 5 ఎకరాలు ఎవరి దగ్గర ఉంటే 1 ఎకర్, ఒక ఎకరం ఉన్నా కూడా అర్ధ ఎకర్ అట్లా ప్రయత్నం చేయాలని నా కోరిక. Thank you.
Sir.
కూడా మన జిల్లాలో 1000 mm వర్షం పడే జిల్లా మనది భద్రాద్రి కొత్తగూడెం. చాలా చోట్ల ఏమవుతుందంటే వర్షాకాలం రాగానే నీళ్లు వర్షం ఎక్కువ అయిన వల్ల నీళ్లు నిండిపోతుంది. సో భూగర్భ జలాలు కూడా మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. కానీ దానికంటే ఎక్కువ పెద్ద సమస్య అంటే నీళ్లు జమ అవ్వడం. సో సోక్ పిట్స్లో మేము అందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, మన ఇంటి వద్ద ఇండివిజువల్ సోక్ పిట్స్ ఉపాధి హామీ ద్వారా మనం చేయించుకోవచ్చు. దీనికి త్వరలోనే డబ్బు వచ్చేస్తుంది, ఉపాధి హామీ ద్వారా చేస్తున్నాం కాబట్టి. ఇంటి వద్ద ఇండివిజువల్ సోక్ పిట్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఇంటి వద్ద నీళ్లు నిలవకుండా ఉంటుంది. అదేవిధంగా ఆఫీసెస్ ఇంకా మన పబ్లిక్ ప్లేసెస్, మెయిన్ రోడ్ దగ్గర మేము అది మన గ్రామ పంచాయత్ సిబ్బంది కష్టపడి సోక్ పిట్స్ తవ్వేస్తున్నారు. దేశంలోనే ఇప్పుడు మనం ఆల్మోస్ట్ టాప్ 20లో వచ్చేసాము. ఇదంతా కృషి మన పంచాయత్ సిబ్బందిని ఉంది. వాళ్ళందరికీ నేను చాలా చాలా శుభాకాంక్షలు చెప్తున్నాను. వాళ్ళకి లీడ్ చేసే మన ఎంపీఓస్, ఎంపీడీఓస్ అందరూ ఇది కలిసి చేస్తున్నారు. మన జిల్లాలో నాకు ఒకటే కావాలి, వచ్చే వర్షాకాలంలో ఎక్కడ కూడా నీళ్లు ఆగింది అట్లా పేరు రాకుండా ఉంటే మనకి రోగాలు కూడా రావు. సో జనాలకి కూడా నేను కోరుతున్నాను, అందరు ఇప్పుడు సినిమా పాటలు చూస్తారు, కానీ పలుగుపార అంటే కలెక్టర్ ఏం పట్టుకుంటున్నాడు అంటారు. మీరు కూడా పట్టుకొని చూడండి, ఎందుకంటే మన తాత ముత్తాత అది పని చేశారు కాబట్టి వాళ్ళకి దమ్ము ఉండేది, షుగర్ బీపీ రాకుండా. అందరూ మొబైల్ తీసుకొని అది తిరుగుతారు, వాళ్ళు హీరోలాగా అనుకుంటారు. పలుగుపార పట్టుకొని ఒక 1 క్యూబిక్ మీటర్ తవ్వితే తెలుస్తుంది ఎంత దమ్ముంది మనలో. సో ఇది మన యువత అందరికీ నేను వాళ్ళందరికీ ఆహ్వానిస్తున్నాను that 1 cubic metre తవ్వేసి చూపించండి, మీకు ఫిట్నెస్ కూడా అవుతుంది, ప్లస్ మన గ్రామానికి నీళ్లు నిలవకుండా అవుతుంది. Thank you.